ఎన్నికల్లో చావు దెబ్బ తిన్న వైసీపీలో సంస్కారం రాలేదు. గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు గుంటూరు తన కార్యాలయంలో శనివారం రాత్రి 7 గంటల సమయంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిని సంబంధించి వేశ్య రాజధాని అని చెప్పి ఈ బుద్ధిలేని చెత్త ఛానల్ సాక్షిలో ఒక పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించడం ఇది ఒక దుర్మార్గమైన చర్య అంటూ పేర్కొన్నారు. మొన్న ఎన్నికల్లో మహిళల చేత సంబంధించి చావు దెబ్బ తిన్నా కానీ వీళ్ళలో ఇంకా సంస్కారం రాలేదని, ఎన్నికల ముందు కూడా అమరావతి మీద విషం చిమ్మి మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదంటే ప్రజానికం వీళ్ళ పట్ల ఆలోచించవలసిన అవసరం ఉందంటూ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పి ఈ బుద్ధి లేని చెత్త ఛానల్ సాక్షిలో ఒక పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించడం ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఒక మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సాక్షి ఛానల్, సాక్షి పత్రిక అవినీతిలో ఉండి పుట్టిన పత్రిక ఇది. మొన్న ఎన్నికల్లో మహిళల చేత చావు దెబ్బ తిన్నా కానీ వీళ్ళలో ఇంకా సంస్కారం రాలేదు. ఎన్నికల ముందు కూడా అమరావతి మీద విషం చిమ్మి మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వీళ్ళ పట్ల ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళని ఇంట్లో మహిళలు కూడా, మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వీళ్ళని ఇంట్లో మహిళలు కూడా వీళ్ళకి అన్నం నీళ్ళు ఇవ్వకుండా చెప్పులతో కొట్టాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. మీరు ఏ విధంగానైతే మాట్లాడుతున్నారో ఈరోజు మహిళలు మీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది. మీ ఇష్టారాజ్యంగా మేము రెచ్చగొడతాం, మా ఇష్టారాజ్యంగా మాట్లాడతామంటే ఊరుకునే పరిస్థితి లేదు. ఎప్పటికైనా మీ ప్రభుత్వంలో మార్పు రాకపోతే తగిన బుద్ధి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా ఈ వైసీపీ నాయకులు, సాక్షి ఛానల్, సాక్షి పత్రిక కూడా బుద్ధి తెచ్చుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, లేదా తగిన మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు వీళ్ళకి వస్తాయని చెప్పి కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.